హాయ్ ఫ్రెండ్స్, Boondi laddu లేదంటే పంచదార లడ్డు అంటారు కదా, వీటిని పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే పైన సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం గిన్నెలోకి రెండు కప్పులు శనగపిండి, రెండు స్పూన్లు వరిపిండి, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని పిండిని ఉండలు లేకుండా నీళ్లు పోసుకొని ఈ విధంగా బ్యాటర్ కలుపుకోవాలి. తర్వాత బాగా వేడిగా ఉన్న ఆయిల్లో పూసగరెట్టుతోటి పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని పూసని మరీ క్రిస్పీగా కాకుండా స్మూత్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫుల్ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి క్లిక్ చేసి చూడండి. తర్వాత స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని అందులోకి రెండు కప్పుల పంచదార వేసుకొని పావు కప్పు నీళ్లు పోసుకొని తీగ పాకం వచ్చేంత వరకు కరిగించుకొని కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పూసనంతటిని వేసి స్టవ్ ఆపేసి నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఇలాచి అలాగే కొద్దిగా పచ్చకర్పూరం వేసి పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలుగా చుట్టుకోవాలి.